TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ 12 రాశుల వారికి కూడా వారఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. తులారాశి. ఈ తులారాశి వారందరికీ కూడా లాభంలో కేతు వచ్చేసాడండి. అద్భుతమైన పనులు మీకు అయిపోతూ ఉంటాయి. ఫారెన్ ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, బిజినెస్లు అన్నీ కూడా మీరు ఏదనుకుంటే అది జరిగిపోతూ ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారికి మనకి గురుగ్రహం మారిపోయిందండి. మొన్నటిదాకా కూడా అష్టమ గురుడు ఉన్నాడు. అటువంటిది మనకి గురుగ్రహం మారిపోయింది. అప్పులు ఇంత గతంలో మీరు అప్పులు చేసినవన్నీ కూడా వద్దంటే చేసినటువంటి వాళ్ళు అప్పు ఉంచుకోండి అని చెప్పేసి ఇచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా మీరు ఇప్పుడు తీర్చడం అనేటటువంటిది ప్రారంభిస్తారు. అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ఇక ఉద్యోగం లేదు అనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ తులారాశి వారికి ఉద్యోగం వచ్చేయడం జరుగుతుంది. మరి కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీ తల్లిదండ్రుల యొక్క డెత్ సర్టిఫికేట్లు అవనివ్వండి, లేకపోతే మరో కారణాల వల్ల జడ్జిలు అడిగినటువంటి అన్నీ కూడా అవి రావడానికి అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నాయి. అలాగే రైతులు కూడా కాస్త ఖరీదైనటువంటి కమర్షియల్ క్రాప్స్ని మీరు చక్కగా టమాటాలు ఇవన్నీ కూడా స్వల్పమైనటువంటి ఖర్చుతో అవి వేయకుండా మీరు ఖరీదైనటువంటి పంటలు పక్కవాడు వేస్తున్నాడు కదా అని మీరు కూడా అదే వేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇది మానేసేయండి. మీరు చక్కగా అగ్రికల్చరల్ ఆఫీసర్లు చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు చెబుతున్నటువంటి విధానంలో మీరు అన్నీ కూడా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. పంట, పాడి పరిశ్రమ బిజినెస్లు అటువంటివన్నీ కూడా మీకు కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇకపోతే ఈ తులారాశి వారికి అందరికీ కూడా మహిళలకి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. ఉద్యోగ విషయంలో మీరంతా కూడా చేస్తున్నారు. మరి పర్మనెంట్ అవడానికి అవకాశాలు చాలా తక్కువగా కనబడుతున్నాయి. అయినప్పటికీ కూడా పట్టువదలని విక్రమార్కుడిలాగా మీరు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారి అందరికీ కూడా మనకి శని షష్టమ స్థితిగతుడు అవడం వలన అందులోనూ ఆ యొక్క శుక్రుడు ముఖ్యంగా అదే రాశిలో ఉండడం ద్వారా అనేకమైనటువంటి వదంతులు రావడానికి వీళ్ళపైన అవకాశాలు ఉంటాయి.
కాబట్టి ఈ యొక్క రాశి వారు అంతా కూడా ఎంత మంచి పనులు చేస్తున్నప్పటికీ కూడా ఆఖరిగా కొంచెం చిన్న మొక్కని ఎక్కడో తేడాగా తీసుకోవడం, ఒక ఈగో పొజిషన్ రావడం, ఇలాంటి వాటి వల్ల మీకు రావాల్సినటువంటి బకాయిలు రాకుండా, రావాల్సినటువంటి ఫలితాలు మీకు రాకుండా జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి తులా రాశి వారికి రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా మీకు అక్కడికి చక్కగా బ్రహ్మాండంగా అవుతుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారందరికీ కూడా ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదాన్ని అక్కడ పెట్టుకొని చక్కగా ఆ పూజ పీఠం మీద అమ్మవారి కుంకుమార్చన చేసుకుంటూ ఓం దుర్గాయ నమః అంటూ, ఓం కమలాత్మికాయ నమః అంటూ చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం మీకు. శుభమస్తు.